తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పాకిస్తాన్కు అమెరికా ఇప్పుడు బిగ్ షాక్ ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే వెన్నుపోటు అనే చెప్పొచ్చు. ఎందుకంటే ట్రంప్ నిత్యం పాకిస్తాన్ని పొగడ్తలతోటి, పాకిస్తాన్ ప్రధానితోటి, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తోటి నిత్యం ఏదో ఒక రకంగా మీటింగ్లు పెట్టుకుంటూ పొగడ్తలు చేసుకుంటూ పాకిస్తాన్ అమెరికాకు నోబెల్ ఇవ్వాలంటూ, ట్రంప్కు నోబెల్ ఇవ్వాలంటూ ఒకరి మధ్య ఒకరు ఏ రకమైనటువంటి సత్సంబంధాలు మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేస్తారో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా భారత్ పైన విషం చిమ్మడానికి ప్రధాన అస్త్రంగా వాడుతుంటారు పాకిస్తాన్ని ఏదైనా కూడా. సో గత కొంతకాలంగా కూడా ట్రంప్ ఈ రకమైనటువంటి వైఖరిని అవలంబించారు. పాకిస్తాన్ని దగ్గర తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు, చాలాసార్లు నెత్తినే ఎక్కించుకునేటువంటి ప్రయత్నం చేశారు. కానీ రియాలిటీలో పాకిస్తాన్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలనేటువంటి సత్యాన్ని అమెరికా మరొకసారి బోధించినటువంటి పరిస్థితి ఏర్పడింది. పాకిస్తాన్కి వెళ్ళకూడదు ఎవరు అంటూ అమెరికా పౌరులకు హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పుడు పాకిస్తాన్లో నెలకొన్న భద్రతా పరిస్థితుల దృష్ట్యా ఆ దేశానికి ప్రయాణాలు పెట్టుకోవద్దని అమెరికా తమ పౌరులకు ఇప్పుడు తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది. ఉగ్రవాదము, నేరాలు, అంతర్యుద్ధము, కిడ్నాప్ల వంటి ప్రమాదాలు పొంచి ఉన్నందున పాకిస్తాన్ ప్రయాణ ప్రణాళికలను పునఃసమీక్షించుకోవాలని అమెరికా విదేశాంగ శాఖ ఇప్పుడు సూచించింది. ఈ మేరకు తాజాగా కొత్త ట్రావెల్ అడ్వైజరీని విడుదల చేసింది అమెరికా. పాకిస్తాన్కు లెవెల్ త్రీ అంటే లెవెల్ త్రీ కేటగిరీని ఇచ్చింది. ఎంత హెచ్చరిక అంటే ఇది లెవెల్ త్రీ అంటే లెవెల్ త్రీ అంటే అధిక ప్రమాదం ఉన్నటువంటి ప్రాంతం అది. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా ఉగ్రదాడులు జరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి అర్థం వస్తుంది ఈ యొక్క లెవెల్ త్రీ ప్రకటించడం. ప్రధాన రవాణా కేంద్రాలు, మార్కెట్లు, హోటళ్ళు, షాపింగ్ మాల్స్, సైనిక స్థావరాలు, విమానాశ్రయాలు, రైళ్లు, పాఠశాలలు, ఆసుపత్రులు, ప్రార్థనా స్థలాలు, పర్యాటక ప్రాంతాలు, ప్రభుత్వ భవనాలే లక్ష్యంగా దాడులు జరగవచ్చని అమెరికా విదేశాంగ శాఖ తన అడ్వైజరీలో వివరించింది. ముఖ్యంగా బలూచిస్తాన్ ప్రావిన్స్ కానీ, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్ కానీ, గతంలో కేంద్రపాలిత గిరిజన ప్రాంతాలుగా ఉన్నటువంటి ప్రదేశాలు లెవెల్ ఫోర్గా ప్రకటించింది. అక్కడ హెచ్చరిక జారీ చేసింది లెవెల్ ఫోర్గా. లెవెల్ ఫోర్ అంటే ఇంకా అత్యంత ప్రమాదానికంటే మించింది. ఈ ప్రాంతాలలో ఎలాంటి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు అంటూ కూడా స్పష్టం చేసింది. ఈ ప్రాంతాలలో ప్రభుత్వ అధికారులు సాధారణ పౌరుల లక్ష్యంగా హత్యాయత్నాలు, కిడ్నాపులు సర్వసాధారణమని కూడా పేర్కొంది. పాకిస్తాన్ మూలాలు ఉన్నటువంటి అమెరికా పౌరులకు కూడా ఈ హెచ్చరిక వర్తిస్తుందంటూ కూడా స్పష్టం చేసింది. బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని ఉగ్రవాదులు తరచూ దాడులకు పాల్పడుతున్నారని, కరాచీ, ఇస్లామాబాద్ వంటి ప్రధాన నగరాలలోనూ దాడులు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయని అడ్వైజరీలో పేర్కొన్నారు. పాకిస్తాన్లో అనుమతి లేకుండా నిరసనలు చేయడం చట్టవిరుద్ధమని, నిరసనలకు సమీపంలో ఉన్న భద్రతా దళాల నిఘాకు గురయ్యేటువంటి ప్రమాదం ఉందని అమెరికా హెచ్చరించింది. సో గతంలో నిరసనల్లో పాల్గొన్నటువంటి అమెరికన్ పౌరులను నిర్బంధించినట్లు గుర్తు చేసింది. అంతేకాకుండా పాకిస్తాన్ ప్రభుత్వం సైన్యం లేదా అధికారులను విమర్శిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా నిర్బంధించేటువంటి అవకాశం ఉందని కూడా తెలిపింది. ఇదిలా ఉండగా జనవరి ఇరవై ఒకటి నుంచి డెబ్బై ఐదు దేశాలకు చెందినటువంటి వలస వీసాల ప్రాసెసింగ్ ట్రంప్ ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది. ఈ జాబితాలో పాకిస్తాన్, బంగ్లాదేశ్లు కూడా ఉన్నాయి.
అమెరికా వీసా ఆంక్షలపైన స్పందించిన పాకిస్తాన్ విదేశాంగ కార్యాలయం ఈ నిలిపివేత తాత్కాలికమేనని ఆశిస్తున్నట్లు, త్వరలోనే సాధారణ ప్రాసెసింగ్ తిరిగి ప్రారంభమవుతుందని కూడా భావిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఏదేమైనా కూడా ఒకవైపు రిలేషన్షిప్లు మెయింటైన్ చేస్తూనే అంతా బాగుందని చెప్పేసి అనుకుంటూనే పాకిస్తాన్ ఎంత డేంజర్ అనేది ట్రంప్ మరొకసారి వ్యక్తం చేశారు. విదేశాంగ చెప్పినటువంటి ఈ యొక్క ప్రకటన ద్వారా, నివేదిక ద్వారా తాము తాము అవసరాల కోసం పాకిస్తాన్ని వాడుకుంటామే తప్ప పాకిస్తాన్ ఎప్పటికి కూడా సేఫ్ కంట్రీ కాదనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఇండైరెక్ట్గా చెప్పినట్లు అయింది. తమ దేశ పౌరులను ఆ దేశానికి వెళ్ళకూడదంటూ వీసాలు తాత్కాలికంగా నిలిపివేయడం అనేదే దానికి అద్దం పడుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా, అమెరికా ప్రజలను కూడా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ చాలా డేంజర్ ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యవసరమైతే తప్ప అక్కడ వెళ్ళొద్దు, అసలు వెళ్ళకుండా ఉంటేనే బెటర్ అంటూ కూడా ఆ ప్రాంతాన్ని జోన్గా ప్రకటించిందంటే లెవెల్ త్రీ, లెవెల్ ఫోర్ కూడా కొన్ని ప్రాంతాలను ప్రకటించిందంటేనే అర్థం చేసుకోవచ్చు పాకిస్తాన్ ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉందనేది. అయినా కూడా పాకిస్తాన్ అమెరికాను చూసి ఇప్పుడు ఎక్కువగా బిల్డప్లు ఇచ్చేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. అమెరికా మా వెనక ఉందని చెప్పేసి ఎక్కువగా మాట్లాడేటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కానీ అమెరికా కూడా చాలా క్లియర్గా ఉంది ఈ విషయంలో. పాకిస్తాన్ ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకొని వదిలేసేటువంటి రకంగానే కనిపిస్తుంది అమెరికా కూడా. అందుకే ఒక రకంగా పైకి ఫ్రెండే అని చెప్తున్నప్పటికీ ఇక్కడ కార్యరూపంకు వచ్చేసరికి తమకు ఏం అవసరం ఉందో అంతవరకే ఉంటుంది అమెరికా. ఏదేమైనా కూడా ఈ నిర్ణయంతో ఒక్కసారిగా పాకిస్తాన్ అమెరికా మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఏదైనా కూడా అమెరికా తమ అవసరానికి వచ్చేసరికి పాకిస్తాన్ని ఊరి ఇట్లా బయటికి పడేస్తుంది అనేటువంటి విషయం కూడా బయటకు వచ్చింది. ఏదేమైనా కూడా మరొకసారి పాకిస్తాన్ అంశం అనేది ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం మారింది.